పాక్ మాజీ కెప్టెన్ shahid afridi భారత సైన్యాన్ని కించపరిచేలా సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఇండియన్ క్రికెటర్ shikhar dhawan స్పందించారు. ఇంకా దిగజారవద్దు అంటూ దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చారు. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో ఉగ్రవాదుల పర్యాటకులను టార్గెట్ చేసి దాడికి పాల్పడిన విషయం తెలిసిందే. అప్పటి నుండి పాక్ భారత్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంటుంది. అయితే పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాక్ మాజీ కెప్టెన్ shahid afridi భారత సైన్యాన్ని కించపరిచేలా మాట్లాడాడు. ఉగ్రదాడి తర్వాత భారత్ అంతా కూడా బాలీవుడ్ను నిందించింది. కానీ భారత్ సైన్యం మాత్రం ఉగ్రదాడిని ఆపలేకపోయిందన్నాడు. అఫ్రిది వ్యాఖ్యలపై నెటిజన్లు అందరూ కూడా మండిపడ్డారు. ఈ క్రమంలో ఇండియన్ క్రికెటర్ shikhar dhawan స్పందించాడు. ఇంకా దిగజారవద్దు అంటూ దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చాడు. పాక్ దేశాన్ని మేం కార్గిల్ యుద్ధంలో ఓడించామనే విషయాన్ని మర్చిపోయారా? ఇప్పటికే మీరు దారుణంగా పతనమయ్యారు. ఇంకా ఎంతవరకు దిగజారుతారు? ఇలాంటి మాటలు కాకుండా మీ దేశ పరిస్థితిని ఎలా మెరుగుపరుచుకోవాలనే విషయంపై దృష్టి పెట్టండి. ఇండియన్ ఆర్మీపై దేశమంతా కూడా గర్వపడుతున్నామని ధావన్ స్పందించారు.